సహోదరులారా, ఈ రోజున మనమందరం కూడా సెమీ క్రిస్మస్ అంటే ఇరవై ఐదు తారీఖుకి ముందుగా కుటుంబం అంతా కలిసి కూడా ఈ పండుగని జరుపుకుంటూ ఉన్నాము. మనము ఇంత పెద్ద ఎత్తున పండుగ జరుపుకోవటానికి కారణం ఏమిటి? ఎందుకని ఇంత పెద్ద ఎత్తున ఈ పండుగను జరుపుకుంటున్నాము? ఎందుకని అంటే ఒకే ఒక కారణం. మన కుటుంబాల్లో జరిగినట్లుగానే మీరు కూడా చూస్తారు. మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబం అంతా విషాదంతో మునిగి ఉంటుంది. ఎవరైనా మరణిస్తే అందరూ కూడా ఆ విషయాన్ని చర్చించుకుంటూ చాలా విచారంగా ఉంటారు. కానీ ఆ కుటుంబంలోనే బిడ్డ జన్మించినట్లయితే ఎంతో ఆనందంగా, సంతోషంగా అందరూ కూడా దేవునికి వందనాలు తెలియచేస్తూ, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ బిడ్డను చూసి ఆనందిస్తూ ఉంటారు. అయితే ఈ రోజున ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నామంటే, పరలోక దేవుడు సర్వశక్తి గల సర్వేశ్వరుడు తన ఏకైక కుమారుని మన అందరి కోసం మరియ తల్లి బిడ్డగా, జోజప్ప గారి బిడ్డగా ఈ లోకానికి పంపించి ఉన్నారు. అయితే ఆయన పుట్టుక ఎట్టిదనగా ఈనాటి వాక్యంలో చదువుకుని ఉన్నాము. ఆయన మామూలుగా అందరి ఇళ్ళలాగే ఎంతో సుఖంగా జన్మించలేదు. ఎంతో కష్టాల్లో, ఎంతో బాధల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు జన్మించడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితుల్లో ఒక పశువుల పాకలో జన్మిస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు మనం అందరం కూడా ఈ క్రిస్మస్ పండుగ యొక్క సందేశాన్ని తెలుసుకోవాలి. ఎందుకనంటే ఎంత దూరం వచ్చి మనం ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని ఒక సందేశాన్ని మనతో పాటు తీసుకు వెళ్ళకపోతే నిజంగా ఈ రోజంతా కూడా వృధా అయిపోయినట్లే. అందుకనే ఈరోజు మనం అందరం కూడా ధ్యానించాలి. ఎంత పెద్ద ఎత్తున పండుగ జరుగుతూ ఉంది అంటే అది కేవలం క్రీస్తు ప్రభు యొక్క జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. అయితే ఈ జన్మదినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాము అంటే ఎందుకని? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించెను. పాపములో పడి మనం దేవునికి దూరం అయినప్పుడు, పాపంలో పడి అన్నింటినీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు జీవించినప్పుడు, పాపంలో పడి చీకటి రాజ్యాలోనికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని రక్షించాలని అనేక మంది ప్రవక్తల తరువాత చివరిగా తన ఏకైక కుమారుడు, తను ఎంతగానో ప్రేమించినటువంటి కుమారుడు, ఆది యందు ఉన్నటువంటి వాక్యము, ఈ సర్వశక్తి గల సర్వేశ్వరుడు, త్రిత్వైక దేవునిలో ఉన్నటువంటి ఒక రూపము ఈ లోకానికి మానవ రూపంలో వచ్చి ఉన్నారు. ఆయనే మన దేవుడు యేసు ప్రభు.
మనం ఒక్కటి ఆలోచించినట్లయితే దేవుడు ప్రేమించాడు, ప్రేమించాడు కనుక మన అందరికీ ఒక పరిశుద్ధ బహుమతినిచ్చారు. ఆ పరిశుద్ధ బహుమతి ఏమిటి అంటే యేసు ప్రభు ఈ లోకానికి రావటం. అందుకనే ఈ రోజున చాలామంది క్రిస్మస్ పండుగ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏమిటి అంటే కొత్త బట్టలు, పిండి వంటలు, అలంకరణలు, స్టార్లు, బోరలు, తర్వాత ఈ లైటింగ్, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఆనందాన్ని తీసుకొస్తున్నాయి. ఎందుకని అంటే దేవుడు మనకి ఆనంద జీవితాన్ని క్రీస్తు ప్రభు ద్వారా ఇచ్చారు. అందుకనే ఈరోజు అందరం ఆనందంగా ఉన్నాం. రెండవది ముఖ్యమైనది ఏమిటి అంటే యేసు ప్రభువుని మన అందరికీ ఒక బహుమానంగా ఇచ్చారు. మీరు చూడండి, వేరే పండుగలు జరుపుకుంటున్నప్పుడు వేరే పండుగలు జరుపుకుంటున్నప్పుడు ఎంత ఇదిగా బట్టలు కొని ఇతరులకు ఇవ్వటం, కేకులు కొని ఇతరులకు ఇవ్వటం, తర్వాత మంచి మంచి వస్తువులు కొని ఇతరులకు ఇవ్వటం అనేది చాలా తక్కువగా జరుగుతూ ఉంది మిగతా పండుగలో. క్రిస్మస్ పండుగ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. కుటుంబంలో పిల్లలకి ఏదో ఒకటి, తర్వాత మీ స్నేహితులకి మనం కేకులని గిఫ్ట్లని చాలా ఇస్తూ ఉంటాం. దాని అర్థం ఏమిటి అంటే ఎందుకని ఈ గిఫ్ట్లు ఇస్తాము? డబ్బులు ఎక్కువ ఉన్నాయనా? లేకపోతే ఆ గిఫ్ట్లు ఎందుకని ఇస్తాం? కారణం ఏమిటి? ఎందుకని ఇస్తున్నామంటే దేవుడు తన కుమారుని మనకి ఒక బహుమానంగా ఇచ్చారనమాట. అందుకనే దాన్ని గుర్తు చేసుకోవాలి అంటే మనం కూడా ఏదో ఒకటి మన కుటుంబ సభ్యులకి, మన స్నేహితులకి, మన బంధువులకి చిన్న గిఫ్ట్లు ఇచ్చుకోవాలి. అయితే కేవలం దానితో ఆగకూడదు. చివరికి ఏ విధంగా తయారు కావాలంటే మన జీవితమే వేరే వాళ్ళకి ఒక కానుకగా తయారు కావాలి. మన జీవితమే వేరే వాళ్ళకి కానుకగా అవటం అంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఒక కానుకగా వచ్చి మన కన్నీటిని తుడిచారు, మన పాపాల్ని పోగొట్టారు, మనల్ని చీకటి రాజ్యం నుండి వెలుగులోనికి తీసుకొని వచ్చారు. ఆయన మరణించటం ద్వారా మనందరికీ కూడా పునరుత్థాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈ రోజున మన జీవితమే ఒక కానుక, ఒక బహుమానం, దేవుని నుంచి మనకి వచ్చినటువంటి ఒక బహుమానం. కనుక దేవుడు ఏ విధంగా మనకి పరిశుద్ధ బహుమానంగా తయారయ్యారో, పరిశుద్ధ కానుకగా తయారయ్యారో, మనం కూడా ఒకరికొకరు కానుకగా కావాలి. ఏ విధంగా అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరికొకరు సహాయపడటం, దీనస్థితిలో ఉన్నటువంటి వారిని, బాధలో ఉన్న ఉన్నటువంటి వారిని ఆదుకోవటం. క్రిస్మస్ పండుగ అంటే కేవలం మన కుటుంబం గురించి, మన గురించి ఆలోచించటం కాదు. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో వాళ్ళకి ఏమీ లేదన్నప్పుడు మనం ఒక ఐదు కిలోలు బియ్యం తీసుకొని వెళ్ళి ఇచ్చినప్పుడు అది నిజమైన క్రిస్మస్ పండుగ. ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి కొద్దిగా పళ్ళు ఇచ్చి కాసేపు కూర్చొని మాట్లాడితే అది నిజమైన క్రిస్మస్ పండుగ. మన క్రిస్మస్ పండుగకి కేవలం పండుగ చేసుకోవటం కాదు, ఇతరులను కూడా ఆదుకోవాలి, ఇతరులతో మంచి మాటలు చెప్పగలగాలి. మనం ఎవరితోనైనా కలహాలతో ఉన్నట్లయితే అవన్నీ కూడా మర్చిపోయి వెళ్ళి వాళ్ళని ఒకసారి హగ్ చేసుకొని క్షమించమని అడగాలి. అది నిజమైన క్రిస్మస్ పండుగ. అందుకనే అప్పుడు మనం వేరే వాళ్ళకి బహుమానంగా మారుతూ ఉన్నాము. క్రీస్తు ప్రభు మనకు బహుమానం అయితే మనం కూడా వేరే వాళ్ళకు బహుమానం కావాలి. అది నిజమైనటువంటి క్రిస్మస్. కనుక ఈ రోజున దేవుడు మనల్ని ఎంతగానో దీవించారు, అవునా కదా? దేవుడు దీవించారు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించారా? మీ కుటుంబాన్ని దీవించారా? మీ బిడ్డల్ని దీవించారా? ఆయన దీవెన లేకుండా మన జీవితమే లేదు. అయితే ఈరోజు దేవుడి నుంచి మనం దీవెనలు పొందటమే కాదు, మనమే వేరే వాళ్ళకు ఒక దీవెనగా మారాలి. మన జీవితం మన మాట ద్వారా వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి. మన చేతల ద్వారా వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానాలు నింపాలి. మనం వారితో ఉండటం ద్వారా, మన స్నేహం ద్వారా వాళ్ళ జీవితంలో వెలుగును తీసుకొని రావాలి. అంటే మనము వేరే వాళ్ళకి ఒక దీవెనగా మారాలి. వారి కన్నీటిని తుడవగలగాలి. వారు కష్టాల్లో ఉన్నప్పుడు వారితో నిలబడగలగాలి. వారు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వారికి సపర్య చేయగలగాలి. అప్పుడు నిజంగా మనం వారి జీవితాల్లో ఒక దీవెనగా, God blessed us and therefore we become blessing to others. So ప్రతి ఒక్కరూ కూడా ఇతరులకు ఒక దీవెనగా అవ్వాలని కోరుకుంటూ దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సందేశాన్ని మన జీవితాల్లో ఉంచుకున్నాం. ఆయన మనకి పరిశుద్ధ కానుక, పరలోక తండ్రి ఇచ్చినటువంటి కానుక కనుక మనం కూడా వేరే వాళ్ళ జీవితంలో కానుకగా మారాలి. దేవుడు మనల్ని ఎంతగానో దీవించారు ఈ క్రిస్మస్ పండుగ ద్వారా. అదేవిధంగా మనం కూడా ఇతరుల జీవితాల్లో దీవెన కావాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి క్రీస్తు జయంతి శుభాకాంక్ష.